Praise the Lord. నేటి వాగ్దానము: ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనము. మనము అనేక విషయాల్లో చింతిస్తుంటాం, ఎక్కువగా ఆలోచిస్తుంటాం. అవి భవిష్యత్తు గురించిన ఆలోచనలే కావచ్చు, ఆర్థిక సంబంధమైనవైనా కావచ్చు. ఇలా ఎన్నో రకాలుగా చింతిస్తుంటాం. అయితే పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్న మాట ఏంటంటే, మీలోనెవడు చింతించడం వలన మూరెడు ఎక్కువగా చేసుకొనగలడు అని. కనుక మనము చింతించేవారుగా ఉండకుండా ప్రార్థించేవారుగా ఉండాలి. ఎందుకంటే ఆయన మనల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మన చింత యావత్తు ఆయన మీద వేయాలి. షద్రక్, మేషక్, అబేద్నెగో అను ముగ్గురు యవనస్తులు తమది కాని దేశంలో ఉన్నప్పటికీ రాజుతో ఈ విధంగా అంటున్నారు: నెబుకద్నెజరు, ఇందుని గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వవలనన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల అగ్నిగుండంలో నుండి మమ్మను రక్షించుటకు సమర్థుడు అని. మరి రక్షించుటకు, విడిపించుటకు శక్తి గలవాడు కనుక వారి చింత యావత్తు ఆయన మీద వేశారు. కనుక మనం కూడా సమస్య ఏదైనా మన చింత యావత్తు, మన భారము ఆయన మీద వేయాలి. నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. ఆమెన్.